ప్రజలకు శుభవార్త, ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది. సో వివిధ సంక్షేమ పథకాలకు సంబంధించి అగ్రనేతలు ప్రకటించిన పథకాలకు సంబంధించి ఇప్పుడు మనం అయితే వివరించబోతున్నాం. అవి పథకాలు కావచ్చు, గ్యారంటీలు కావచ్చు. సో ముఖ్యంగా ration card వారిని టార్గెట్ చేసుకొని అటు అగ్రనేతలు ప్రకటించారన్నమాట. సో వాటి గురించి పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందుగా ఒక లైక్ చేయండి. సో ఎన్నికల సీజన్ అంటేనే రాజకీయ పార్టీల వాగ్దానాలు, ఇప్పటివరకు చేసిన అభివృద్ధిని చూడాలని అధికారులతో అంటే అధికారంతో ఉన్నవారు అంటుంటే, విపక్ష పార్టీలు మాత్రం అధికారులకు వచ్చేందుకు కొత్త హామీలను అయితే కురిపిస్తూ ఉంటాయి. అందులో భాగంగానే ఇప్పుడు మనకు హామీలు అయితే తీసుకొచ్చారు. ముందుగా మోడీ గ్యారంటీ చూద్దాం. కేంద్రంలో వరుసగా మూడోసారి అధికారంలోకి వస్తామని ధీమాతో ఉన్న ప్రధానమంత్రి మోడీ గారు ఎన్నికల ప్రచారంలో మోడీ గ్యారంటీ నినాదాన్ని అయితే ప్రచారంగా తీసుకొస్తున్నారు. యువత, మహిళా సాధికారత, రైతుల సంక్షేమంతో పాటు దశాబ్దంగా నివారణకు గురైన అంటే నిరాదరణకు గురైన అట్టడుగు బలహీన వర్గాల అభివృద్ధి ధ్యేయంగా మోడీ గ్యారంటీ భాగమని చెప్తున్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాల క్షేత్రంలో అందరికీ చేరాలన్నదే తమ లక్ష్యమని చెప్తూ వీరైతే ముందుకెళ్తున్నారు. ఇక కాంగ్రెస్ విషయానికి వచ్చినట్లయితే న్యాయ గ్యారంటీ తీసుకొచ్చింది. వరుస ఓటములతో నిరాశతో మునిగిపోయిన కాంగ్రెస్ పార్టీకి ఇటీవల హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు కొత్త ఊపునైతే ఇచ్చాయి. 5 గ్యారంటీలతో ఎన్నికలకు వెళ్లిన హస్తం పార్టీ అధికారం చేపట్టింది. లోక్సభ ఎన్నికల్లో కూడా 5 న్యాయ గ్యారంటీ మంత్రాన్ని అయితే బయటకు తీసింది. యువత, రైతులు, మహిళలు, కార్మికులు, ఇతర వర్గాలకు న్యాయం పేరుతో హామీని అయితే కురిపిస్తున్నారన్నమాట. మణిపూర్ నుంచి ముంబై వరకు భారత్ జోడో యాత్ర మొదలుపెట్టిన కాంగ్రెస్ అగ్రనేత ఈ ప్రకటనలు అయితే హామీలను అయితే ప్రకటించుకుంటూ వెళ్తున్నారు. అయితే నిరుద్యోగం, ధరలు పెరుగుదల, దేశంలో నిరుద్యోగం విపరీతంగా పెరిగిపోతూ ఉండడంతో అత్యవసర వస్తువుల ధరలు కూడా రెక్కలైతే అంటే ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయి. అయితే కాంగ్రెస్ పార్టీ విపక్ష ఇండియా కూటమి ప్రధానంగా ప్రస్తావిస్తూ ఉందన్నమాట. ఉద్యోగాలు కల్పించకపోవడమే అతిపెద్ద సమస్య అని చెప్పేసి చెప్పారు. ఇక ఆర్టికల్ 370 రద్దు అయితే చేశామని చెప్పేసి, అదేవిధంగా ఈ CAA అమలు చేశామని చెప్పేసి, అంటే కొత్త పౌరసత్వం తీసుకొచ్చామని చెప్పేసి ఇక్కడ బీజేపీ అయితే చెప్పుకుంటూ వస్తుందన్నమాట. ఇక రామ మందిరానికి సంబంధించి కూడా దశాబ్దాలుగా ఇక్కడ నలిగిపోయిన రామ మందిరానికి సంబంధించి కళను అయితే సాకారం చేశామని మోడీ గారు అయితే చెప్తున్నారు. ఇక ఎన్నికల బాండ్లకు సంబంధించి కూడా తీసుకొచ్చారు. ఏది ఏమైనా అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ ration card వారిని దృష్టిలో పెట్టుకొని వివిధ సంక్షేమ పథకాలను అయితే భారీగా అయితే గుప్పించడం అయితే జరిగిందనమాట. సో చూడాలి మరి ఏ పార్టీ గెలిచినా కూడా సంక్షేమ పథకాలు అయితే పుష్కలంగా అందబోతున్నాయి ఈసారి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.